ఒక ఆయన నిలబడి మీలో పరలోకం ఎవరు వెళ్తారో చేయొత్తున్నారంట. చాలామంది, కొంతమంది అర్థమయ్యి అర్థమవక ఎత్తుతున్నారు, కొంతమంది వాళ్ళ మనసులో క్వాలిటీ లేకపోయినా మళ్ళీ జనాలు ఏమో అనుకుంటారేమో తల చెయ్యెత్తకపోతే అని చెప్పేసి నేను పరలోకం వెళ్తానని ఎత్తుతున్నారు కొంతమంది. ఒక ఆయన చేయెత్తలేదంట. చేయెత్తకపోతే ఏం బాబు అందరూ ఎత్తారు, ఇంచుమించు నువ్వు ఒక్కడే మిగిలిపోయావు, నువ్వెందుకు చేయెత్తలేదు అన్నాడంట. నేను పోతే పోతాను అయ్యగారు అన్నాడంట. నేను పోతే పోతాను ఏంటయ్యా, అదేంటో డౌట్ అంటే, డౌట్ కాదయ్యా, అది అనుమానం కాదయ్యా, నేను పోతే పోతా, నేను పోతే పోతా సార్, నేను పోతే పోతా ఏంటి, పోతే పోనా పోవాలి, లేదా ఉంటే ఉండన్నా ఉండాలి, నేను పోతే పోతా ఏంటంటే అది కాదు సార్, నేను అనేది నాలో నేను నేను నేనే అనే అహం పోతే అప్పుడు పోతా సార్. దేవుడి స్తోత్రం కలుగును. నేను అనేది పోతే అప్పుడు పోతా అన్నాడు. అది అర్థమైంది మీకు? నేను అనేది మనకేం లేదు.